దీనిలో పెట్టాను, అవ్వట్లేదు, ఎవరు రావట్లేదు, అందుకే ఇందులో పెట్టాను. ఒకవేళ అమౌంట్ దానికి ఎంత అయిందో చూసుకొని మీరు తీసుకోండి.
అర్థం కాలేదు నాకు.
ఇది పార్సల్లో నేను ఆర్డర్ చేశాను కానీ ఎవరు రాలా, వన్ అవర్ అయిపోయిందని ఇందులో పెట్టాను.
ఓకే. Okay, done. మరి దీనికి రైడ్కి సంబంధించిన అమౌంట్ ఎలా పంపిస్తారు?
నేను మీకు చెప్తాను.
ఓకే, చెప్పండి.
పడిన దాని మీద ఎక్స్ట్రా తీసుకోండి చెప్తున్నాను.
ఓకే.
నా పొలంలో మొలకలొచ్చాయ్.
ఓకేనా?
ఓకే.
యాక్చువల్గా ఈ రైడ్ 50 పడింది, అది 80 పడింది. 80
ఏదో తేడాగా ఉందేంటి?
అని చెప్తాను.
అయ్యో సారీ, నేను రైడ్ కంప్లీట్ కొట్టేసాను. ఒకసారి మళ్ళీ పెట్టరా? నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా, ఒకసారి మళ్ళీ పెట్టరా?
ఖతం, bye bye, tata, good bye.